ఒరే సూర్యరావా, ఒరే సూర్యరావా, ఒరే
అయ్యగారు,
ఏం చేస్తున్నావురా? ఇల్లు శుభ్రంగా తుడువురా, క్రిస్మస్ పండుగ వస్తుందంటే.
అయ్యగారు ఇల్లు మొత్తం తుడిచాను అయ్యగారు. అసలు చూడండి అయ్యగారు, ఇప్పుడే ఊరికే చిన్న కునుకు తీసాను.
అటే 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 ఇటే బాగా చెమట.
అయ్యగారికి ఎగస్ట్రాలు ఎక్కువైనాయి బాగా.
నీకు 6 నెలలు జీతం ఇవ్వాలా, ఆ జీతం కావాలంటే శుభ్రం చేయాలా ఇల్లు.
అయ్యగారు అయ్యగారు నీ దండం పెడతాను అయ్యగారు, పండక్కి ఏదో ఇస్తారనుకున్నాను అయ్యగారు.
నా దగ్గర ఉన్న బ్యాంక్ నీ డబ్బులు నా డబ్బులు కాదురా, నా దగ్గర ఉన్నట్టేలే.
నీ దగ్గర ఉంటే బ్యాంకులో ఉన్నట్ట. అయ్యగారు పెద్దోళ్ళకి ఏం చేస్తాం, నేను తింటే ఆయన తిన్నట్టేనా?
సరే సరే కానీ ఇల్లు శుభ్రంగా చూస్తా ఉండు.
అయ్యగారు అయ్యగారు నా ఇల్లు లాగా చూస్తాను అయిపోండి అయ్యగారు.
ఒరే ఒరే ఒరే, నా ఇల్లు లాగా చూడు, నీ ఇల్లు లాగొద్దులే బాబా. రేపొద్దు నువ్వు రాయించుకున్నా రాయించుకుంటావు. పంచాయతీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళొస్తాను, శుభ్రంగా తుడుతూ ఉండయ్యా.
అలాగేనా అయ్యగారు. అమ్మా ఈ లోపు కూనికైతే పోయిద్ది, ఒక అరగంట పట్టిద్దాం. ఒక ఏమన్నా ఉన్నాయా తినటానికి? ఏమన్నా ఎవరు లేరా?
ఒరే సూర్యవా, ఒరే సూర్యవా,
అమ్మో అయ్యగారు వచ్చినట్టు.
Hello hello hello.
అయ్యగారు ఏమయ్యగారు
ఏం చేస్తున్నావురా? ఇల్లు తుడువురా అంటే నిద్రపోతున్నావు.
కూర్చోండి అయ్యగారు, కూర్చోండి అయ్యగారు.
సరే కానీ పంచాయతీ ఆఫీస్ దగ్గరికి వెళ్తున్నాను రా, మధ్యలో అన్ని టార్లు కనపడ్డాయి, ఇంటింటి మీద టార్లు కనపడుతున్నాయి, ఏంది విషయం?
అయ్యగారు క్రిస్మస్ పండగ కదా అయ్యగారు, ఆయన పుట్టాడు కదా అయ్యగారు, అందుకు పెట్టుంటారు.
ఎవర్రా పుట్టింది?
యేసు బాబాయ్ గారు, అదే ఏసై అంటారే, ఆయన మీకు తెలీదా?
యేసు బాబా? తెలీదురా. పెద్ద గొప్పోడు అంటారు ఆయనేనా?
ఆయన పుట్టాడే గారు, ఆయన గుర్తుగా పెట్టారు అయ్యగారు ఆ టార్లు.
ఆయన గుర్తా? ఏది ఎన్నికల గుర్తులాగా?
అయ్యగారు అట్ట కాదు, ఆయన పుట్టినందుకు గుర్తుగా పెట్టారన్నమాట.
ఆహా, ఆయన పుట్టినందుకు గుర్తుగా పెట్టారా? మరి మనం పిలిస్తే మన ఇంటికి వస్తాడా?
అది పండగ చేసుకుంటున్నారు అయ్యగారు. ఆయన గొప్పోడు అయ్యగారు, రాడయ్య గారు.
రే గొప్పోడంటే మనకంటే గొప్పోడా? 150 ఎకరాల కొబ్బరి తోట ఉంది, 50 ఎకరాల మామిడి తోట ఉంది.
ఊరుకోండి అయ్యగారు, అవన్నీ ఆయన చేసినాను అయ్యగారు.
ఏదిరో కొంపతీసి అమ్మేసి దేశం ఏంది నువ్వు మొత్తం?
లేదు లేదు అయ్యగారు, ఆయన సృష్టించాడు ఇవన్నీ ఎప్పుడూ అని.
ఆయన సృష్టించాడా?
అవునయ్య గారు.
సరే కానీ మనం పిలిస్తే రాడంటావా?
రాడయ్య గారు.
అరే ఎందుకు రాడరా, మన జగన్ వచ్చాడు కదరా మన ఇంటి దగ్గరికి.
వచ్చాడు అయ్యగారు. ఆ రోజు మీరు ఆ రోజు టీ కూడా ఇచ్చారు అయ్యగారు, నా చేత్తో నాకు ఇచ్చింది.
చంద్రబాబు నాయుడు వచ్చాడు. నేనేగా తెప్పించింది, ఆయన పిలిపించింది.
అవును అయ్యగారు, ఆయన ఎవరు పిలిస్తే వాడు రారు అయ్యగారు.
మరి ఎవరు పిలిస్తే వస్తారా? ఎట్టా వస్తాడు మన ఇంటికి?
పిలిస్తే కదా అయ్యగారు, ఒకటి చెయ్యాలా.
ఏం చేయాలా?
అయినా నీ వల్ల కాదు పోయ్య గారు.
వేరే పల్లెవాడు ఆయన రావాలంటే ఏం చేయమంటే చేస్తాను నేను.
చేస్తావా?
చేస్తాను.
ప్రార్థన చేయాలి అయ్యగారు.
రే తొత్తు కొడక, నువ్వు నేను ప్రార్థన చేసిన మతం మారుద్దాం అనుకుంటున్నాను నన్ను.
అయ్యగారు నీ కాళ్ళు పట్టుకుంటాను అయ్యగారు, అది మతం మార్చడం కాదు అయ్యగారు. ఆయన ప్రార్థన చేస్తే ఆయన వస్తాడు అని చెప్తున్నా.
ఆహా, ప్రార్థన చేస్తే వస్తాడా? రాలేదనుకో నీ 6 నెలల జీతం కథం, రూపాయి కూడా నువ్వు.
అట్టనే అయ్యగారు, మీరు చేయండి, ప్రార్థన చేయండి అయ్యగారు. అమ్మా అయ్యగారు,
వీడేదో చెప్పాడు, గొప్పోడంట, వస్తాడంట. సరే ప్రార్థన చేసి చూద్దాం.
Hello hello hello.
వామ్మో ఈయన ఏం చేస్తున్నాడో లోనో, నా 6 నెలల జీతం కట్టేద్దామన్నాను. పండగ పోతే ఇంటికి పోతే డబ్బులు లేకపోతే మా ఆవిడ నన్ను తన్నిద్ది. ఏం తీసుకెళ్ళాలో సరుకులు ఏమో అర్థం కావట్లే.
ఇదిగో యేసుబాబు. హలో, ఓహో ఫోన్ లేదా? హలో యేసుబాబు, ఏదో మా పాలేరు చెప్పాడని ప్రార్థన చేస్తున్నాను. మరి మా ఇంటికి గొప్పోళ్ళు రావాలి, చాలా మంది వచ్చి వెళ్ళారు, నువ్వు గొప్పోడు అంట. మరి మా ఇంటికి రావాలి ఒకసారి, వస్తే నీకు మంచి ఆతిథ్యం వస్తాను యేసుబాబు. అయ్యా యేసుబాబు, మా మాట వింటున్నావా?
బిడ్డ, ఈరోజు నేను నీ ఇంటికి రాబోతున్నాను.
అయ్యా యేసుబాబు వింటున్నావా?
వింటున్నాను. ఈరోజు నేను నీ ఇంటికి రాబోతున్నాను. నీవు అన్నీ సిద్ధముగా ఉంచి నా కోసం ఎదురు చూస్తూ ఉండు.
తప్పకుండా ఎదురు చూస్తాను యేసుబాబు, నీకోసం అనేకమైన చేసి ఉంచుతాను వంటకాలు, మంచి మంచి వంటకాలు చేసి ఉంచుతాను.
వామ్మో మా అయ్యగారు ఏం చేస్తున్నాడు ఇంతవరకు రాలా లోపల నుంచి.
ఒరే ఒరే
అయ్యగారు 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 చెప్పండి అయ్యగారు,
ఇప్పుడే యేసుబాబుతో మాట్లాడాను రా.
మాట్లాడారా?
మాట్లాడాను.
అమ్మయ్యా నా 6 నెలల జీతం బోలా, మా ఆవిడ చేత్తో తనులు తప్పినాయి.
ఆయన వస్తానన్నాడు. నువ్వు మాత్రం మంచి మంచి వంటకాలు, మంచి వంటోని పిలు. ఆయన మనం మొట్టలు తిని, ఒరే ఒరే ఏడకి వెళ్తున్నా?
సరే సరే అయ్యగారు. అయ్యగారు అయ్యగారు అది వంటలు చేయమన్నారు అయ్యగారు.
నిన్ను చేయమనలా, నువ్వు చేసిన మాకు తెలుసురే, కానీ మంచి వంటోని పిలు.
ఇన్ని రోజులు తిని కూడా నన్ను తిడుతున్నాడు. సరేనా అయ్యగారు. అయ్యగారు 2 నిమిషాలు ఎక్కడే కూర్చోండి, నేను చెప్పేసి వస్తా.
ఓకే.
అయ్యగారు అయ్యగారు మొత్తం వంటకాలు మొత్తం దుమ్ము లేపించాను అయ్యగారు. మొత్తం వాసనలు వచ్చేస్తాయి చూసారా?
ఏమేమి వండించావురా?
రొయ్యల పకోడి, రొయ్యల కూర, రొయ్యల చారు, పీతలు, చేపలు, ఏట మాంసం, అన్ని మాంసాలు మాంసాలు చేపించాను అయ్యగారు.
అబ్బో, ఆహా,
నీకేం బాధలా?
నువ్వు తింటానికి కాదుగా, నువ్వు తింటానికి కాదుగా.
కొంప తీసి నేను తిన్నానని తెలిసి నేను కొంప తీసి అయ్యగారు నేను తింటాను కదా అయ్యగారు, ఎవరు వస్తానని చెప్పి ఏసాయి వస్తానని చెప్పారు కదా.
ఏసై వస్తున్నాడు రా, అన్నీ సిద్ధపరిచి ఉంచు రెడీగా.
సరేనే, అట్లాగే అయ్యగారు.
అయ్యగారు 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 అయ్యగారు, మీరు పంపించిన రౌడీలు అందరూ వచ్చి మా ఇంట్లో సామాన్లు అన్నీ బయట వేసి మమ్మల్ని బయటికి నెట్టేస్తున్నారు అయ్యగారు.
ఎందుకురా?
అయ్యగారు అయ్యగారు,
మరి కట్టాల్సిన వడ్డీలు కట్టాలి కదరా. డబ్బులు తీసుకున్నప్పుడు కట్టకుండా మరి ఉంటే ఇంట్లో సామాన్లు బయట ఏం చేస్తారా?
బాబు గారు బాబు గారు బాబు గారు బాబు గారు బాబు గారు, ఈసారి 2 నెలల్లో పంపించేస్తాను బాబు గారు.
ఏ నువ్వు పోరా అక్కడ ఎవరో
ఒరే ఎర్ర ఇప్పుడు సంగతి చూడరా.
బాబు గారు బాబు గారు బాబు గారు బాబు గారు బాబు గారు.
అరే యేసుబాబు వస్తున్నాడు రా, ఈటంటే పట్టుకొచ్చారా బాబా?
పోరా రే, నువ్వు పో, నువ్వు పో. ఇప్పుడంట్రా చెప్పేది.
యేసుబాబు వస్తున్నాడు అంటే వీళ్ళని పంపించేవిందిరా, నిన్నెందుకు రా మంచి ఉంటుంది?
అయ్యగారు నువ్వు వాళ్ళు డబ్బులు కట్టలేదని మన రౌడీలను పంపించా, వాళ్ళు ఇల్లు ఖాళీ చేయమని. లేకపోతే వాడు నేను 6 నెలలు మించి కట్టలా, మళ్ళీ నువ్వు నా మీద పడతావు.
ఈ టైంలో కాదురా, యేసుబాబు వస్తున్నాడు కదా.
వాడు నాకేం తెలుసు ఇప్పుడు వస్తాడని.
సరే యేసుబాబు వస్తున్నాడు చూడు, ఆయన వస్తున్నాడేమో, గొప్పడంట జట్టు వస్తున్నాడు చూడు ఆయన.
జనాలందరూ బాగా వచ్చారు కానీ యేసుబాబు కనబడతలేదు అయ్యగారు.
అబ్బా హలో,
సరిగ్గా చూడురా, వస్తాడు యేసుబాబు.
ఇల్లు చూస్తే పెద్దగా ఉంది, ఈ ఏరియాలో పెద్ద ఇల్లులా ఉంది. దీంట్లోకి వెళ్తే న్యాయం జరిగేలా ఉంది నాకు ఈరోజు.
అయ్యగారు ఎవరు రావట్లేదు అయ్యగారు.
వెళ్దాం వెళ్దాం.
ఒరే ఆయన గొప్పోడు అన్నావు, ఆయన వస్తా అన్నాడు చూడురా బాబు.
అయ్యా సార్ గారు,
అరే వాడు వచ్చాడు చూడు, వాడు చూడు.
సారు
ఏ ఎవడురా నువ్వు?
సార్, అది పండక్కి ఆకలి అవుతుంది సార్, పండుగ రోజు బువ్వ వండుకుంటారని వచ్చినా సార్.
ఏరా నేను వంటకాలు వండిచ్చానో లేదో వాసన పట్టి వచ్చాడయ్యా.
అయ్యా
అరే నువ్వు ఆ వాసన రాకుండా ఉండొచ్చు కదా, ఆ వాసన వచ్చేటప్పుడు ఊర్లో వాళ్ళు అందరూ వస్తున్నారా. నువ్వు వంట వండిచ్చావు, గుమ్మగుమ్మలన్నీ ఊర్లోకి వెళ్ళిపోయి ఎక్కడెక్కడో వస్తున్నాడు రా.
సారు, కుక్కలకి వాసన రాకపోతే రాపోదు కానీ నాకు మాత్రం ఏడున్నా వాసన వచ్చేస్తుంది అట్టే.
అది వాడిని పంపిరా బాబు, యేసుబాబు వస్తున్నాడు రా
అది
రేయ్
ముందు.
sir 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 please sir, ఇవ్వండి సార్, ఎంతో కొంత ఇవ్వండి సార్, వెళ్ళిపోతాను.
అడుక్కురా, ఏందిరా ఇచ్చేది?
అయ్యో మీ అయ్యగారు పంచి, నేను ఎలా డైలాగ్ అయ్యగారు పంచి,
ఒరే అసలే ఇంపార్టెంట్ వ్యక్తి అటు అయ్యగారు చెప్పలేకపోతా ఇటు నీకు చెప్పలేకపోతున్నారా?
నువ్వు ఇయ్యొద్దులే కానీ నేనే నీకు ఇచ్చెళ్తాను. ఆగు ఆగు ఆగు, ఇవాళ ఇది ఇచ్చా మళ్ళీ ఆగు.
పోరా పో. అసలే ఇంపార్టెంట్ వ్యక్తి వస్తుంటే అడుక్కునే వాళ్ళు అందరూ వస్తున్నారు. చచ్చా.
అరే సూరిబాబా, నిన్నెందుకు ఉంచానురా?
అయ్యగారు అయ్యగారు
ఆవిడెవడో పట్టుకొస్తున్నావు, ఆ వాసనలన్నీ ఊర్లో కొట్టినట్టు ఉండే, ఎవడెవడో వస్తున్నాడు రా.
అయ్యగారు యేసుబాబు వస్తున్నారని బాగా చేయమన్నారని బాగా చేయించాను అయ్యగారు.
మరి ఏంట్రా యేసుబాబు ఎంతోటికి రాలేదు? నువ్వు చెప్తేనే నేను చేసింది ప్రార్థన.
వస్తాడు అయ్యగారు.
ఏడు ఎంతోటికి రాలేదు కదా.
అయ్యగారు ఆయన మాట అంటే మాటేనా అయ్యగారు, ఏది చెప్తే చేసేస్తాడు.
మరి చెప్పావు, ప్రార్థన చేశాను, వస్తానన్నాడు, ఆయన మాట ఇచ్చాడు.
వస్తాడు వస్తాడు అయ్యగారు.
ఈడెవడో వచ్చాడు చూడు.
చలి పుడుతుంది. పెద్ద ఇల్లులో ఏముందిరా ఇల్లు? పెద్ద ఆసాం ఉన్నారు. అయ్యా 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 చలిగా చలి పుడుతుందయ్యా.
రే రే రే, ఎవడురా నువ్వు?
అయ్యా అయ్యా ఆసాం గారు, అయ్యో ఆసాం గారు చలి పుడుతుంది.
రే ఏం కావాలరా నీకు?
ఒరే సూర్యరావా,
ఏదైనా తుండుగుడ్డో సొక్క గుడ్డో ఏదో మంచి గుడ్డో ఏదో టీనయ్యా, చలి పుడుతుందయ్యా, చలి పుడుతుంది.
ఒరే సూర్యరావా, ఏసయ్య వస్తానన్నాడు రా, ఆయన పంపిరా, యేసుబాబు వస్తానన్నాడు.
ఈయనెవరయ్యా?
ఈడెవడురా బాబు నాకంటే ఎక్కువ యాక్షన్ చేస్తున్నాడు.
అయ్యో
రే నువ్వు పోరా బాబు.
అయ్యా కాదు కాదు అయ్యా, ఆయన మా ఇదన్నయ్యా. అయ్యా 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 చలి
రే
పంచి కూడా
పుడుతుందయ్యా.
ఎవడురా నువ్వు?
లాక్కెళ్ళేటట్టున్నాడు.
అయ్యా ఏదైనా ఇప్పినయ్యా ప్లీజ్ అయ్యా.
ఆయన లుంగి లాగుతావేరా?
అయ్యో అయ్యా చలి పుడుతుందయ్యా.
రే నీకు దండం పెడతాను రా బాబు, నీకు ఏదో ఒకటి చూసి పోరా పో
అయ్యా అయ్యా అది కాదయ్యా, అది కాదయ్యా.
పోరా పో.
ఒరే యేసుబాబా, యేసుబాబు వస్తాడు, యేసుబాబు వస్తాడు అని అంటే ఎవడెవడో వస్తున్నాడు ఏందిరా సూర్యబాబా?
అయ్యగారు అయ్యగారు
ఎంతమంది ఎంతసేపు అని ఎదురు చూడాలిరా, సాయంత్రం అవుతుందిరా, చీకటి పడుతుంది.
అయ్యగారు, ఇంకొకసారి ప్రార్థన చేయండి అయ్యగారు, ఇదే లాస్ట్.
రాకపోతే
ఇంక నా 6 నెలల జీతం కట్ చేస్తావుగా, మా ఆవిడ చేతిలో నా తనలు తప్పు.
నీ జీతం రాదు, నీ జీతం కథం. ఇంకా
సరేనా అయ్యగారు, మీరు ప్రార్థన చేయండి అయ్యగారు.
ఇదే ఫైనల్ రోయ్.
సరేనా అయ్యగారు,
యేసుబాబు రాలేదనుకో ఇక నీకంతే.
సరేనా అయ్యగారు.
సూర్యరావు చెప్పాడు యేసు వస్తాడనని. అరే అరే అరే, ఒక్క లాస్ట్గా ప్రార్థన చేసి ఏసై ఎందుకు రాలేదు కనుక్కున్నావు యేసుబాబుని. యేసుబాబయ్యా, యేసుబాబయ్యా, ఏందయ్యా నువ్వు వస్తానని మాట ఇచ్చావు, నువ్వు మాట అంటే మాట అంట, చెప్పింది చేస్తావంట, ఎందుకని మా ఇంటికి రాలేదు యేసుబాబు?
ప్రియబిడ్డ,
అయ్యా చెప్పు చెప్పు.
అబ్బా
ఈరోజు నీ ఇంటికి నేను వచ్చాను.
అయ్యగారు ఏం చేస్తున్నాడో ఇందో లోపల.
వచ్చావా? మా ఇంటికి ఎప్పుడు వచ్చావయ్యా?
ఆకలితో అలమటిస్తున్న ఒక దీనాత్ముడిగా వచ్చాను.
ఏది యేసుబాబు వస్తున్నాడు రాలేదు.
నీవు గమనించలేదు. బట్టలు లేక తో అల్లాడిపోతున్న ఒక బిడ్డ కోసం వచ్చాను. నీవు గమనించుకోలేదు. నుంటానికి నీడ కూడా లేని ఒక అభాగ్యుడిగా నీ ముందుకు వచ్చాను. నీవు గమనించుకోలేదు. నేను రావటం అంటే నీతో, నీ అందరితో ఉన్న ప్రతి ఒక్కరిలో నేనున్నాను. వారిని ప్రేమించటం మాత్రమే నీవు చేయవలసింది. వీరందరిలో నేను ఉన్నానని నీవు గుర్తెరుగు. వీరందరినీ ప్రేమించు. నీ తోటి సహోదరుని ప్రేమించటమే నీ గురి.
అయ్యా, ప్రతి పేదవాళ్ళు నువ్వు ఉన్నావా?
అవును
అందరినీ ప్రేమిస్తే నువ్వు వస్తావా? ప్రతి ఒక్క పేదవాళ్ళు నువ్వు ఉన్నావయ్యా. నేను నువ్వెవరో తెలియక వాళ్ళందరిని తొట్టి కొట్టి పంపించేశానయ్యా.
అవును.
ఇక నుండి అలా ఉండనయ్యా, అందరిని ప్రేమిస్తాను, నాకున్న దాంట్లో ఇస్తాను ప్రభువా. ఒరే సూర్యరావా, ఒరే సూర్యరావా, ఏసయ్యా ఇందాక వచ్చాడంటరా, అడుక్కునే వాళ్ళలాగా వచ్చాడంటరా, అందరిలో ఉంటాడంటరా ఆయన.
అయ్యగారు అయ్యగారు చెప్పండి అయ్యగారు.
నిన్ను మాత్రం భలే హింసించాను రా, ఏమనుకోబాకరా. అందరిని ప్రేమ చూపించమన్నాడు రా నన్ను, అందరి మీద ప్రేమ చూపిస్తూ అందరినీ ఆరాధించమన్నాడు రా.
కోటి
పేదోళ్ళలో ఉంటాడంట, ధనికుల్లో ఉంటాడు, ప్రతి ఒక్క మనిషిలో ఉంటాడంటరా. ప్రేమ చూపిస్తే చాలంటరా ఏసయ్య. అదే
అయ్యగారు ఇందాక వచ్చిన ముగ్గురులో ఉన్నా అంట ఆయన.
అవునరా, వాళ్ళని ఆదరించకుండా పంపించేశాము, వాళ్ళని కొట్టి పంపించేశామురా.
ఒరే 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 ఒరే
నీకు కూడా ఇవ్వాల్సిన జీతం ఇచ్చేసేస్తాలేరా, నన్ను క్షమించరా, ఏమనుకోబాకురా.
అమ్మాయ
నిన్ను హింసించాను.
అయ్య సరేనయ్య గారు. అమ్మో మా ఆవిడ చేత తన్నులు తప్పినారా బాబు.